హరిద్వార్ హరిద్వార్ ఉత్తర భారతదేశంలో జార్ఖండ్ రాష్ట్రంలో ఉన్న చాలా అందమైన సిటీ. ఇక్కడ మనసాదేవి, చండిధేవి ఆలయాలు చాలా అందమైన పురాతనమైన ఆలయాలు. గంగా నది ఈ ఊరి మధ్యలో నుండి ప్రవహిస్తుంది. హిమాలయాల నుండి కిందకు భూమి మీదకు వేగంగా దిగి భక్తులు ఆ తల్లిని సేవించుటకు వీలుగా నెమ్మదిగా ప్రవహిస్తూ అలరిస్తుంది. మనసాదేవి, చండిధేవి ఆలయాల నుండి ఆ గంగా నదిని చూస్తే ఇక ఈ జన్మకు ఇంతకంటే అందమైన ప్రదేశం చూడగలమా అనిపిస్తుంది. ఒక పక్క గంగా నది, ఆ పక్కనే రైల్వే లైను, వెళుతున్న రైలు కూతల మధ్యలో పక్కన రోడ్డు మీద వెళుతున్న బస్సులు, స్కూటర్ల రణధ్వని, ఆ పక్కనే ఎత్తైన పర్వతాలు, ఆ పర్వతాల మీద అందమైన మనసాదేవి, చండిధేవి ఆలయాలు. ఈ ఊహే చాలా అందమైనది. ఇక ఆ పర్వతాలు ఎక్కి చూస్తే ఇంక చెప్పనవసరం లేదు. ఈ సీన్ చూడకపోతే ఇక వేస్ట్ అనిపించక మానదు. ఆ గంగా నదిలో స్నానం చేసి మనసాదేవి, చండీదేవిని దర్శించి వచ్చిన వారి మనసు శాంతి, ఆహ్లాదము ఇంకా తృప్తితో నిండిపోతుంది. ఇంకా ఇక్కడ దొరికే ఆ పర్వతాల మీద పండించిన ఇంగ్, పప్పులు, ధాన్యాలు తింటే ఆ రుచే వేరు. వెళ్ళిన వాళ్ళు కళ్ళు, మును మనసు, ఉదరం కూడా ఆనందించాల్సింది.